అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి IVF.
Welcome to India's largest digital media network Suman TV. నేను మీ నవీన్. దేశంలోనే ప్రముఖ యూనివర్సిటీలలో ఒకటిగా ఉన్న జిప్మార్ యూనివర్సిటీ నుంచి కార్డియాలజీ విద్యను పూర్తి చేసి ఎన్నో వేల సంఖ్యలో హార్ట్ సర్జరీలు, స్టంట్స్ వేసిన ప్రముఖ డాక్టర్ కిరణ్ కుమార్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. నమస్తే డాక్టర్ Kiran Lakkireddy గారు.
నమస్తే నవీన్ గారు.
సార్, చాలామంది కూడా అసలు హార్ట్ అటాక్కి, హార్ట్ బ్లాకింగ్కి అంటే తేడా అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు సార్. హార్ట్ బ్లాకింగ్ అంటే ఏంటి, అదేవిధంగా హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు సర్జరీ ఏ టైంలో చేస్తారు?
ఓకే, ముందుగా మనందరికీ అలవాటైన పదం ఏంటంటే హార్ట్ బ్లాక్ ఉంది. జనరల్గా మన ప్రజలందరికీ కూడా హార్ట్ బ్లాక్, దానికి స్టంట్ వేస్తారు, ఇది ఒకటే చాలామందికి తెలుసు.
Yes. Okay.
కానీ హార్ట్ బ్లాక్ ఎన్ని రకాలు అనేది, ఎక్కడ ఏమొస్తే హార్ట్ బ్లాక్ అంటాం, అసలు హార్ట్ బ్లాక్ అనే టర్మ్ దేనికి వాడతాము, ఇవి కొన్ని రకాలు ఉన్నాయి.
Yes.
సో ఇవి తెలుసుకోనికి ముందుగా మనం హార్ట్ గురించి కొన్ని, దాని హార్ట్ అంటే ఏంటి, దాంట్లో ఏమి భాగాలు ఉన్నాయనేది కొన్ని తెలుసుకుంటే అందరికీ కూడా ఏం ప్రాబ్లం వస్తుంది, దానికి ఏం ట్రీట్మెంట్ వస్తారు అనేది అవగాహన వస్తుంది.
Yes yes.
మనం హార్ట్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్గా ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి కదండి మీకు. ఈ రెడ్ కలర్లో ఉండేటివి ఆర్టరీస్ అంటాము, బ్లూ కలర్లో ఉండేటివి వీన్స్ అంటాము అనమాట.
Okay.
So దీని గుండె పైన ఉండే రక్తనాళాలు అనమాట. సో ఇది ఒక కాజ్ ఫర్ heartattack. ఇది మనకి గుండె ఉపరితలం పైన ఉండే రక్తనాళాలు. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి కొరనరీ ఆర్టరీస్ అంటాం. ఇవి మెయిన్గా హార్ట్ ఎటాక్ కాజ్ చేసేది. హార్ట్ Attack అంటే పర్టికులర్గా ఈ గుండె రక్తనాళాలు అంటే ఏవైతే ఆర్టరీస్ అంటామో దాంట్లలో వచ్చే బ్లాక్స్ని హార్ట్ అటాక్ అంటాము.
Okay.
అది హార్ట్ అటాక్స్ కాజ్ చేస్తుంది. దాంట్లో బ్లాక్స్ వచ్చేదాన్ని హార్ట్ అటాక్ అంటాము.
Okay. ఆ బ్లాక్స్.
ఇది ఒకటో రకం హార్ట్ బ్లాక్లలో ఒకటో రకం.
ఓకే. ఎస్.
దీన్ని హార్ట్ బ్లాక్ అంటే హార్ట్ అటాక్ అనేదే కరెక్ట్, లేదా గుండె రక్తనాళాలలో బ్లాక్స్ అనేది అనడం కరెక్ట్ అయిన పదం అన్నమాట.
ఏర్పడ్డాయి.
ఇది మనకి కామన్గా day in and day out ప్రతిరోజు మనం వినే హార్ట్ అటాక్లో యంగ్ వయసులో కూడా చనిపోతున్నారు అనే దానికి కారణం వచ్చేసి గుండె పైన ఉండే రక్తనాళాలలో బ్లాక్స్ వచ్చేదానికి మనం హార్ట్ అటాక్ అని చెప్తాం. ఇది ఒకటి.
ఓకే.
రెండోది, ఇక్కడ మీరు గుండె చూస్తున్నారు. ఈ గుండె భాగం అనేది ఇదంతా మనకి మజిల్స్ అంటాం. ఇదంతా ఏంటంటే హార్ట్ మజిల్. మనకి దీంట్లో 4 గదులు ఉంటాయి.
ఓకే.
పైన 2 గదులు, కింద 2 గదులు ఉంటాయి. ఇప్పుడు మనము ఇది చూద్దాం. ఇక్కడ చూస్తే ఇది మనం చూసినది గుండె యొక్క బొమ్మ.
ఇక్కడ చూపారు.
ఇక్కడ పైన కనిపించేది రక్తనాళాలు. దీన్ని మీకు లోపల భాగం అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక మాడ్యూల్. ఇక్కడ లోపల చూస్తే ఇక్కడ పైన ఒక 2 గదులు కనిపిస్తున్నాయి. ఓకే, ఈ 2 గదుల్ని ఏట్రియం అంటాం. పైన ఉండే 2 గదుల్ని. ఈ కింద ఉండే 2 గదులు ఉంటాయి, దీన్ని వెంట్రికిల్స్ అంటాం. ఈ 2 గదుల మధ్యలో ఇక్కడ ఒక వాల్స్ చూస్తున్నారు.
ఓకే.
పై గది కింది గది మధ్యలో ఇక్కడ రైట్ సైడ్ పై గది కింది గదిలో వాల్స్ అంటారు. దీనిని వాల్స్ అంటే మన డోర్స్ టైప్ లాంటివి అనమాట. ఒక గది నుంచి ఒక గదికి పోయేటప్పుడు డోర్స్ తెరుచుకుంటాయి కదా, ఇలానే ఒక గది నుంచి ఇంకో గదికి బ్లడ్ పోయేటప్పుడు ఇవి తెరుచుకొని ముడుచుకుంటూ ఉంటాయి.
ఓ.
ఇది ఒక లయబద్ధంగా జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇది ఒకటి. రెండోది, ఈ కింద గదుల నుంచి రెండు మేజర్ ట్యూబ్స్ అనేది ఉంటాయి. ఓకే, రైట్ సైడ్ నుంచి వెళ్ళే మేజర్ ట్యూబ్ వచ్చేసి మన ఊపిరితిత్తులకి బ్లడ్ సప్లై చేస్తుందన్నమాట. లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే మేజర్ ట్యూబ్ అనేది మన బాడీ శరీరానికి మొత్తం బ్లడ్ సప్లై అనేది లెఫ్ట్ సైడ్ కింద గది నుంచి ఈ ట్యూబ్ ద్వారానే, దీన్నే అయోటా అంటాం, ఈ ట్యూబ్ ద్వారానే మనకు బాడీ మొత్తం అనేది రక్తం సరఫరా అవుతుంది.
ఓకే. ఓ.
ఈ గదుల నుంచి ఈ ట్యూబ్ మధ్యలో కూడా వాల్స్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వాల్స్ అంటాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కింద కనిపించేది వాల్స్. దీన్ని పల్మనరీ వాల్వ్ అంటాం, అంటే ఊపిరితిత్తులు సప్లై చేస్తాం. పల్మనరీ అంటే లంగ్స్, సో పల్మనరీ వాల్వ్ అంటాం. ఈ కింద అయోటిక్ వాల్వ్ అంటాం, అంటే అయోటా అని ఉంది కదా, మేజర్ బ్లడ్ సప్లై చేసే గొట్టాన్ని దాన్ని అయోటా అంటాం. సో దీనికి అయోటిక్ వాల్వ్ అంటాం. సో మన గదిలో 4 వాల్స్ అనేది ఉంటాయి. రెండు గదుల మధ్యలో ఒకటి, గదులకి ట్యూబ్స్కి మధ్యలో ఉండేటివి వాల్స్ అంటాం.
ఉపరితలం.
అవి డోర్స్ లాగా ముడుచుకొని తెరుచుకొని ఉంటాయన్నమాట.
ఓకే.
అది జరుగుతుంది.
ఓకే.
ఇది రెండో రకమైన బ్లాక్. ఈ వాల్స్ అనేది మూసుకుపోవడం అంటే సన్నబడి నేరో అయిపోవడం.
ఓకే.
ఇప్పుడు డోర్ అంటే ఇట్లా ఓపెన్ ఉంటుందండి.
అవును. అవును.
ఈ ఓపెన్ అయినది ఇట్లానే మూసుకుపోయింది అనుకోండి, దాన్ని నేరో అయిపోయింది, సన్నబడింది అంటాం. అంటే ఆ లూమెన్ అనేది సన్నబడుతుంది. సో ఇది ప్రవాహ వేగం అనేది తగ్గుతుంది అనమాట.
ప్రవాహ వేగం తగ్గుతుంది. Yes.
So దీన్ని మనం వాల్వ్ బ్లాక్ అంటాం.
Yes.
ఏమంటాం?
Oh! Valve block.
Valve black అంటాం. ఇది రెండో రకమైన హార్ట్ బ్లాక్.
Okay.
అంటే మన జనరల్ టర్మ్స్లో జనాలు బ్లాక్స్ అని పిలుచుకుంటారు కాబట్టి దీంట్లో ఎన్ని రకాలు అనేది దీనిలోనే మనము అయోటిక్ వాల్వ్ స్టీనోసిస్ అంటాం.
Yes. Yes.
ఏమంటామండి?
Oh!
స్టీనోసిస్ అంటే నేరో అవ్వడం. దీన్ని Black అనేది కూడా కరెక్ట్ పదం కాదు.
Okay.
Valve narrowing or valve stenosis అంటే మూసుకుపోవడం అనే పదం కరెక్ట్. సో Valve మూసుకుపోయింది, ఇది రెండో రకమైన బ్లాక్.
Okay.
జనాలకు జనరల్ వాడే భాషలో ఉండేదానికి ఇది రెండో Problem అన్నమాట.
ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు. Yes. Yes.
సో ఇవి ఎక్కడైనా రావచ్చు. ఈ నాలుగు వాల్స్లో మూసుకుపోవడం అనేది ఎక్కడైనా జరగచ్చు. సో దీనికి Separate treatment.
Okay.
మనం ఇంతకుముందు చెప్పుకుంటున్నట్లు ఉండే ఈ గుండె రక్తనాళాలలో బ్లాక్లు వస్తే ట్రీట్మెంట్ సపరేట్. ఈ రెండింటికి ఒకే ట్రీట్మెంట్ కాదు, ఇవి వేరు వేరు Treatment.
Oh! Okay.
ఇది అర్థం చేసుకోవాలి. రెండు అయిపోయింది.
Okay.
ఇప్పుడు మూడో రకమైన బ్లాక్స్ చెప్తాను.
Block.
ఏంటంటే మనకి గుండెలో ఒక ఎలక్ట్రికల్ సిస్టమ్ ఉంటుంది. అంటే ఒక మనం స్విచ్ చేస్తే కరెంటు పాస్ అయ్యి వైర్లమ్మడి మనకి లైట్ అయితే ఎలా ఎఫెక్ట్ వస్తుందో, మన గుండెలో ఎలక్ట్రికల్ సిస్టమ్ అనేది ఉంటుంది.
Oh!
అది మనకి ఇక్కడ రైట్ అప్పర్ గదిలో ఒక చిన్న పేస్ మేకర్ అంటాం, అంటే మెయిన్ స్విచ్ అనమాట.
Yes. Yes.
ఈ మెయిన్ స్విచ్ నుంచి ఇక్కడ ఇంకోటి ఏవి నోడ్ అంటాం. అంటే ఈ రెండు కింద గదులకి పైన ఒక చిన్న ఏవి నోడ్, అంటే ట్రాన్సియంట్ డిలే ఉంటుంది, అంటే లైక్ కంట్రోలింగ్ యూనిట్ లాగా అనమాట.
Okay.
So ఈ ఎస్ఏ నోడ్ అనేది అంటాం. ఈ పై గదులు ఏదైతే ఉందో మెయిన్ స్విచ్, అక్కడి నుంచి కరెంట్ అనేది జనరేట్ అయ్యి ఈ గదులకంత పై గదులకు పాకి, తర్వాత ఇక్కడ ఏదైతే కంట్రోల్ ఉంటుందో ఆ కంట్రోల్కి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ వైర్ల ద్వారా కింద గదులకు వస్తుంది అనమాట కరెంట్.
Okay.
So ఈ కరెంట్ ఎలక్ట్రికల్ సిస్టమ్ వచ్చినప్పుడే మన గుండె అనేది ముడుచుకొని తెరుచుకుంటుంది అనమాట.
Lub dub.
So లబ్డబ్ అనేది ముడుచుకొని ఇవంతా ఒక లయబద్ధంగా ఒక ఆర్గనైజ్డ్ వేలో జరుగుతుంది, అంటే ఒక సిస్టమేటిక్ వేలో జరుగుతుంది.
Yes. Okay.
అన్నీ ఒకేసారి ముడుచుకో, అన్నీ ఒకేసారి తెరుచుకో. పై గదులు ముడుచుకుంటే కింద గదులు తెరుచుకొని ఫిల్ అవుతుంది, బ్లడ్ రావాలి కదా. సో మళ్ళీ ఈ కింద గదులు ముడుచుకుని పంపు పైకి పంపు చేసినప్పుడు మళ్ళీ ఈ వాల్స్ అనేది మూసుకుపోయి ఇది జరుగుతుంది అనమాట.
Yes yes. Okay.
Okay, ఇది సో ఇది ఈ ఎలక్ట్రికల్ సిస్టంలో వచ్చే ప్రాబ్లమ్నే హార్ట్ బ్లాక్ అంటారు. అసలైన హార్ట్ బ్లాక్ పదం అనేది వాడేది ఈ ఎలక్ట్రికల్ సిస్టంలో వచ్చేదానికి Heart block అంటాం.
Pacemaker.
దానికే మనం పేస్ మేకర్ ట్రీట్మెంట్ ఇస్తాం.
Oh! Okay.
ఇవి మనం జనరల్గా మాట్లాడే హార్ట్ బ్లాక్లో ఉండే రకాలు. మొదటిది మన గుండె రక్తనాళాల్లో వచ్చే బ్లాక్స్ని heartattack అంటాము.
Yes.
రెండోది ఈ వాల్స్ ప్రాబ్లం నేరో మూసుకుపోయేదాన్ని valve stenosis or valve block అంటాం.
Okay.
మూడోది మన ఎలక్ట్రికల్ సిస్టంలో వచ్చేదాన్ని హార్ట్ బ్లాక్ అంటాం. ఇవి మూడు రకాలు. ఈ మూడిటికి ట్రీట్మెంట్ సపరేట్, మూడిటికి ట్రీట్మెంట్ సపరేట్, ఒకటే కాదు.
Okay. ఓహ్! అదే హార్ట్ అటాక్ వచ్చింది అన్న వెంటనే స్టంట్స్ సార్, స్టంట్ ఎయ్యండి అంటా ఉంటారు.
సో ఇవి స్టంట్ అంటారు. సో హార్ట్ బ్లాక్ అంటేనే స్టంట్ అంటారు, అట్లా కాదు.
యెస్. యెస్.
అది హార్ట్ అటాకా, వాల్వ్ ప్రాబ్లమా, గుండె ఎలక్ట్రికల్ సిస్టంలో ఉండే ప్రాబ్లమా అనేది తెలుసుకోవాలి ఎవరైనా కానీ.
తెలుసుకోవాలి. యెస్.
ఈ మూడింటికి ట్రీట్మెంట్ అనేది సపరేట్.
ఓహ్!
ఇది మన హార్ట్ బ్లాక్ గురించి.
ఓకే.
అది
చాలా చాలా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేటట్టు వివరించారు సార్.
చెప్పింది
చాలా మంచి ఇన్ఫర్మేషను, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం.
విషయం.
ఎందుకంటే చాలా యంగ్ ఏజ్‌లోనే ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాము. అట్లా సెలబ్రిటీ హోదా నుంచి చూసుకున్నా, అదేవిధంగా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు చూసుకున్న యంగ్ ఏజ్‌లో కూడా ఇట్లాంటి హార్ట్ అటాక్స్ వస్తూ ఉన్నాయి.
అవును అవును వస్తున్నాయి.
సో దీనిపై మంచి అయితే అవగాహన కల్పించారు. Thank you sir. Thank you.
నమస్తే.